BhaktiOne ప్రేక్షకులకి నమస్కారం. మనతో పాటు రామాయణంలో పిహెచ్డి చేసిన, డాక్టరేట్ సాధించి మనందరికీ ఎంతో సుపరిచితమైన డాక్టర్ కాకునూరి సూర్యనారాయణమూర్తి గారు మనతో ఉన్నారు. మరికొద్ది రోజుల్లో seetharamula kalyanam జరగబోతోంది. సీతారాముల గురించి మరిన్ని విశేషాలను ఆయన అడిగి మనం తెలుసుకుందాం. గురుగారు నమస్కారం.
నమస్కారం అమ్మా.
గురుగారు, అయితే వడపప్పు పానకాన్ని ప్రధాన నివేదనగా ఎందుకు సమర్పించాలి?
ఎందుకంటే నైవేద్యాలు చాలా చిత్రమైన అంశం. పూజ ఏం చేశారు అని చూడదు ఈ లోకం, ప్రసాదంగా ఏం పెడుతున్నారు అనే గమనిస్తుంది. పెళ్ళి ఎలా జరిగింది ఎవరూ చూడరు, బఫేలో ఏమేమి ఉన్నాయి అని మట్టుకి ప్రత్యేకంగా వెళ్ళి మరీ చూస్తారు, కనుక్కుంటారు కూడా. 22 ఐటమ్స్ మెను, 40 ఐటమ్స్ మెను అంటూ ఈనాటి కాలంలో కూడా మనం గమనిస్తూ ఉంటాం.
అవును.
సత్యనారాయణ వ్రతం కూడా ఎలా చేశారు, ఎన్ని కొబ్బరికాయలు కొట్టారు ఎవరు చూడరు. మహాహారతి అయిన తర్వాత తీర్థం ప్రసాదం, ఆనక పళ్ళెం భోజనం. vadapappu panakame ఎందుకు నైవేద్యంగా పెట్టాలి? దేవుడికి నైవేద్యం పెట్టే సమయంలో చాలామంది అంటూ ఉంటారు, పిజ్జా బర్గర్ మేము ఆర్డర్ చేసి తెచ్చుకుంటూ ఉంటాం, వాటిని కూడా ఓ నమో వెంకటేశాయ అని నైవేద్యంగా పెట్టకూడదా? పెట్టకూడదు. మనకు తోచిందలా అలా నైవేద్యంగా పెట్టకూడదు. సంప్రదాయంలో ఋతువు, కాలము, ధర్మము, సమయము, ఆరోగ్యము, అనారోగ్యము ఈ అన్నింటినీ దృష్టిలో పెట్టుకొని కాలానికి తగినట్లుగా ఏ పదార్థం మనం తీసుకోవాలో ఆయుర్వేద శాస్త్రం చెబుతుంది. ఆ శాస్త్ర రహస్యాలకు తగినట్లుగానే ఆ పదార్థాలు మనం తీసుకోవాలి, అంటే తినాలి. ఆ తీసుకునే పదార్థం ఏదైనా కూడా ముందుగా పరమేశ్వరార్పణం అని చెప్పి తీసుకోవాలి. చైత్రమాసం వసంత ఋతువులో చైత్ర వైశాఖం ఈ 2 నెలలు కూడా వేడిగా వేడిగా ఒక స్థాయిలో తీవ్రమైన గాలులు వీస్తాయి. అలా వేడిగా గాలి వీచడంతో మన దేహంలో ఉండేటటువంటి నీరంతా ఆవిరైపోతుంది. డీహైడ్రేషన్ అంటాం. తెల్లగా అయిపోతాం, నీరసించిపోతాం, కళ్ళు తిరిగి పడిపోతాం.
అవును.
ఆ సమయంలో మనకి తక్షణమే ఉపశమనం అందించేది బెల్లం.
హ్మ్.
బెల్లం కుజుడికి ప్రతీక. నీటిలో బెల్లం ముక్క వేస్తే అది పానకంగా మారుతుంది.
అవును.
2 మిరియపు గింజలని చూర్ణం చేసి అందులో వేస్తే అది బెల్లం పానకంగా మారుతుంది. ఎంత సత్తువ ఇస్తుంది ఈ పదార్థం అంటే చెప్పడానికి వీల్లేదు. తీవ్రమైన ఉష్ణగాలుల నుంచి మనల్ని మనం కాపాడుకోవాలి అంటే పూర్వకాలంలోని వాళ్ళు ఈ బెల్లం పానకం స్వీకరించేవాళ్ళు. జీర్ణశక్తి సులువు చేయడం ఈ పదార్థానికి లక్షణం.
హ్మ్.
అలాగే పెసరపప్పు, వడపప్పు. పెసరపప్పు బియ్యము కలిపి వంటకంగా అన్నంగా వండితే అలా లభించేదానికి హవిష్యము అని పేరు.
పెసరపప్పుకి బుధుడు అధిపతి, కుజుడు బెల్లానికి అధిపతి, నీరు చంద్రుడికి అధిపతి. పెసరపప్పు వడపప్పులో వేసేటటువంటి ఉప్పు చంద్రుడి ఆధిపత్యంతో మనకు లభించే పదార్థం అవుతుంది. చంద్రమంగళ సంయోగంలాగా కుజుడు బెల్లం, నీరు చంద్రుడు, ఈ రెండు కలిపితే వచ్చే పానకం చంద్రమంగళ సంయోగం, ఆరోగ్యదాయకం, ఆనందదాయకం. అలాగే పెసరపప్పు బుధుడు ప్రశాంతతను, ఆలోచనని, ఊహని అందించే గ్రహం. మనకి ఊహ కావాలి, బుధుడు ఉంటేనే ఊహలు. ఆ ఊహ మాటగా మారాలి, గురువు అనుగ్రహం కావాలి. ఆ మాట విరామ చిహ్నాలతో ఉండాలి, శని అనుగ్రహం ఉండాలి. మాటలో కాస్త అందం కూడా కనిపించాలి, చంద్రుడి అనుకూలత కావాలి. మాట ఖచ్చితంగా ఉండాలి, ఎదుటివారికి మళ్ళీ ఇంకో సందేహం రాకుండా, సమస్య అంతా లేకుండా సమాధానంగా చెప్పగలగాలి, రవి అనుగ్రహం కావాలి. అందరి గ్రహాల అనుకూలతలు ఉంటేనే ఈ వడపప్పు, ఆ బెల్లం పానకం అనే రెండు ఆ రాముడు స్వీకరించాడని విశ్వాసం కలుగుతుంది, మనకు లభిస్తుంది, మనము పుచ్చుకుంటాం. వివాహం ఏం జరిగినా ఎలా ఉన్నా vadapappu panakam ఉందా లేదా అని మట్టుకే మనం చూస్తూ ఉంటాం. వీటి వెనకాతల ఇంత సైంటిఫిక్ లుక్ ఉంది కాబట్టి మన వాళ్ళు ఇలా తీసుకోవాలి అన్నారు. ఉగాది పచ్చడి చైత్ర పాడ్యమి నాడు, ఉగాది నాడు ఎంత శ్రేష్టమో శ్రీరామనవమి నాడు vadapappu panakam అంత శ్రేష్టం, తప్పనిసరిగా పుచ్చుకోవాలి.
అదండి జగన్మాత సీతాదేవి శ్రీరామచంద్రుల వారి శ్రీరామనవమి విశేషాలు. మళ్ళీ కలుసుకుందాం. మీకు మీ కుటుంబ సభ్యులకు శ్రీరామనవమి శుభాకాంక్షలు.